సో ఈ రోజు మనం ఎపిసోడ్లో మొదటి రోజు యుద్ధం ఎలా జరిగింది, అసలు యుద్ధం ఎవరు ప్రారంభించారు? యుద్ధం మొదటిగా కౌరవుల సైన్యం నుంచి ప్రారంభిస్తారు. duryodhana దుశ్శాసనుడికి సైగ చేయడంతో దుశ్శాసనుడు మొదలు పెడతాడు. మహాభారత యుద్ధాన్ని మొదలుపెట్టిన వాడు దుశ్శాసనుడు. సో ఈ రోజు మొత్తం ఎవరు ఎవరితో యుద్ధం చేస్తారో మనం చూద్దాం. మాక్సిమం నేను చదువుతుంటాను చూడండి, ఎందుకంటే చాలా పేర్లు ఉన్నాయి, చాలా రకాల యుద్ధాలు, చాలా రకాల అస్త్రాలు ఉన్నాయి, అవన్నీ గుర్తుంచుకోవడం చాలా కష్టం. సో నేను మాక్సిమం చెప్తూ చదువుతుంటాను చూడండి. duryodhana దుశ్శాసనుడికి సైగ చేయగానే వెంటనే శంఖాలు మోగించాడు, బేరీలు మోగించాడు, భీష్ముడితో చెప్పేశాడు. ఇంకా మొత్తం సైన్యాన్ని మొత్తం పరిగెత్తమని దుశ్శాసనుడు చెప్పేశాడు. దానితోటి కౌరవ సైన్యం పాండవ సైన్యం మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. భీష్ముని ముందు పెట్టుకొని కౌరవులు వస్తున్నారు, భీముని ముందు పెట్టుకొని పాండవులు వస్తున్నారు. అచల వ్యూహం చెప్పాను నేను, మానుష వ్యూహం చెప్పాను. అచల వ్యూహం మధ్యలో ఉంటాడు భీముడు. అంటే మన పాండు కుమారులకి, అది ద్రౌపది కుమారులకి, అభిమన్యుడికి, దృష్టద్యుమ్నుడికి వెనక వాళ్ళకి రక్షణగా ఉంటాడు. సో మొత్తానికి అచల వ్యూహాన్ని రక్షించేటువంటి బాధ్యత కూడా భీముడి మీద ఉంటుంది. ఇక్కడ మానుష వ్యూహాన్ని రక్షించేటువంటి బాధ్యత భీష్ముడి మీద ఉంటుంది. భీష్ముడిని రక్షించేటువంటి బాధ్యత ద్రోణుడి మీద ఉంటుంది. సో అది కదా వ్యూహము. సో ఫస్ట్ రోజు ఏం జరిగింది అంటే ఇలా రెండు సేనలు కలబడుతున్నాయి అనమాట. బేరీలు మోగించారు, ఢంకాలు గర్జనలు ఘోరంగా మిన్నంటిపోయాయి అనమాట. అసలు సమరోత్సాహంతో ఇటు పాండవులు ఇటు కౌరవులు అసలు మేముంటే మేము అసలు యుద్ధానికి మేము సిద్ధం అన్నట్టుగా వెళ్తున్నారు. సో అప్పుడు duryodhana, దుశ్శాసనుడు, దుర్ముఖుడు, దుస్సాహనుడు, దుర్మర్షణుడు, వివశంతి, వృషసేనుడు, చిత్రసేనుడు, వికర్ణుడు, పురమిత్రుడు, వీళ్ళెవరో తెలుసు కదా, గాంధారి కొడుకులు. వీళ్ళందరూ కలిసి భీముడి మీద కలియబడ్డారనమాట. వీళ్ళని భీముడు తుక్కు తుక్కు కొట్టేస్తాడు. అది చూసి నకుల సహదేవులు, దుష్టద్యుమ్నుడు, అభిమన్యుడు, ద్రౌపది కుమారులు వీళ్ళు కూడా వాళ్ళ మీదకి విరుచుకుపడతారు. అసలు వీళ్ళ ముందు వాళ్ళు గడ్డిపోచల్లా తేరిపోతారు. సో ముందుగా భీష్ముడు పరుగులు పెడతాడు. అసలు భీష్ముడు ఉరుకుతుంటే పాండవుల అచల వ్యూహం అతలాకుతలం అయిపోతుంటే అసలు ఎటు నుంచి వెళ్తున్నాడో ఎటు నుంచి వస్తున్నాడో తెలియదు, అలా వెళ్తుంటాడు. అలా భీష్ముడు వెళ్ళేసరికి arjuna కి ఒళ్ళు మండి భీష్ముడి మీదకి ఉరుకుతాడు. ఇంకా భీష్ముడికి arjuna కి నడుస్తుంటది, అసలు మామూలుగా ఉండదు. అసలు చదువుతుంటేనే మనకు గూస్ బంప్స్ వస్తాయి. ఇతను వేసే దివ్యాస్త్రాలు, అతను వేసే దివ్యాస్త్రాలు, ఆహా నా మనవడు ఇంతటి వాడా అని చెప్పేసి, ఆహా నా తాత ఇంతటి వాడా అంటే వాళ్ళు కొట్టుకుంటున్నారు, అందులో కూడా ఆ ప్రేమ కనిపిస్తుంటది. సో ఆ తర్వాత సాత్యకి కృతవర్మకు మధ్య యుద్ధం జరుగుతుంటది. వీళ్ళిద్దరూ యాదవులే కదా, కృతవర్మ ఇటు వచ్చాడు, సాత్యకి పాండవుల వైపు ఉన్నారు. అసలు వీళ్ళిద్దరూ పదులు వందలు లక్షల బాణాలు ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. వీళ్ళ సారథి పోతాడు, వాళ్ళ సారథి పోతాడు, సైన్యం అతలాకుతలం అయిపోతుంది. ఒక అక్షోహిణి సైన్యంతో సాత్యకి ఉంటాడు, ఒక అక్షోహిణి సైన్యంతో మనకి కృతవర్మ ఉంటారు. వీళ్ళిద్దరి మధ్య ఘోరాతి ఘోరంగా యుద్ధం జరుగుతుంది మొదటి రోజుకు సంబంధించి. ఆ తర్వాత కోసలరాజు బృహద్బలుడు, అభిమన్యుడు. అసలు అభిమన్యుడు బృహద్బలుడి యుద్ధం కూడా మామూలుగా ఉండదు. బృహద్బలుడు వస్తూ వస్తూ